దాదాపుగా ఒక మూడు సార్లుగా ఎమ్మెల్యే అయినటువంటి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావుకి ఎదురుగా ధీటుగా నిలబడి ఎమ్మెల్యే కంటెస్టెడ్ అభ్యర్థి ఎవరైతే బండి రమేష్ ఉన్నారో ప్రజల్లోకి వెళుతూ నిత్య ప్రజాక్షేత్రంలో అనేక సమస్యలపై స్పందించడంతో పాటు రాష్ట్ర నాయకత్వానికి ఇక్కడ జరుగుతున్నటువంటి తప్పిదాలను చూపించే ప్రయత్నం ఆయన చేస్తున్నారు. స్థానికంగా స్థాయి మరిచి మాట్లాడుతున్నారా లేకపోతే స్థాయి తెలియక మాట్లాడుతున్నారా అనే విషయం ఒకసారి పక్కన పెట్టినట్లయితే, గత కొంతకాలంగా కాంగ్రెస్ క్షేత్రంగా కాంగ్రెస్ అడ్డాగా ఉన్నటువంటి కూకట్పల్లిలో బండి రమేష్ వచ్చిన తర్వాతనే కాంగ్రెస్ జెండా రెపరెపలాడుతుందన్నమాట వాస్తవం. గతంలో ఎమ్మెల్యే ఎలక్షన్ టైంలో జరిగిన తప్పిదాలు జరగకుండా ఎంపీ ఎలక్షన్లోకి వచ్చేసరికి సునీత మహేందర్ రెడ్డికి పూర్తి స్థాయిలో ఒక ప్రమోషన్ చేసినటువంటి వ్యక్తి బండి రమేష్. అయితే ప్రస్తుతానికి బండి రమేష్ మనతో ఉన్నారు. ఇక్కడ జరుగుతున్న వాస్తవాల గురించి, జరుగుతున్న ఆరోపణల గురించి ఆయన్ని వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫిష్ మార్కెట్ కానీ ఆరోపణలు కానీ లేకపోతే ఆయన మీద వచ్చిన ఆరోపణలు కానీ డైరెక్ట్గా ఆయన్ని అడిగి తెలుసుకుందాం. చెప్పండి రమేష్ గారు, మీ మీద వస్తున్న ఆరోపణలు ఎంతవరకు నిజం, ఎంతవరకు అబద్ధం? ఒక వార్డు మెంబర్ కూడా కానీ బండి రమేష్ ఇవాళ వచ్చి కాంగ్రెస్ పార్టీ నిలబెడతాడా అని అడుగుతున్నారు.
బ్రదర్, ముందుగా మీరు చెప్పినట్టు నా ఎలక్షన్లు, అసెంబ్లీ ఎలక్షన్లప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇక్కడ, ఎందుకంటే పదేళ్ల నుంచి ఎమ్మెల్యేగా అతను ఉండి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కాంగ్రెస్ పార్టీని నానా యాగి చేసి నోరెత్తినోళ్ళ కేసులు పెట్టి వాళ్ళ మీద పోలీస్ స్టేషన్లో పెట్టి కొట్టిపిచ్చి నానా యాగి చేసినటువంటి వ్యక్తి. నేను వచ్చి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసినాక ఆ రోజు నాకు అరవై ఐదు వేలు ఓట్లు వేశారు ప్రజలు. సో వాళ్ళందరూ వెనకాల నేను ఉంటా, కూకట్పల్లి ప్రజల కోసం నా ప్రాణం ఇవ్వటానికి నేను సిద్ధంగా ఉన్నా. నెంబర్ వన్. నెంబర్ టూ, అదే ఎలక్షన్లో మూడు నెలల్లో మళ్ళీ వచ్చిన పార్లమెంట్ ఎలక్షన్లో మరి ఏదైతే ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యేకి కనీసం డిపాజిట్ రాలేదు బీఆర్ఎస్ పార్టీకి, ఇక్కడ ముప్పై వేల ఓట్లతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. మరి అదే కాంగ్రెస్ పార్టీ అరవై ఐదు వేలు వచ్చిన అసెంబ్లీలో మరి ఈ పార్లమెంట్ ఎలక్షన్ వచ్చేటప్పటికి ఎనభై ఏడు వేల ఓట్లకు తీసుకెళ్ళి, అంటే ఇరవై ఒక్క వేల ఓట్లు అధికంగా మేము సాధించగలిగాం. అది మా అందరి కృషి, మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఒక ధైర్యం వచ్చింది. మనకు ఒక మనిషి ఉన్నాడు, మనం కష్టపడితే మనకి ఏది వచ్చినా మనం ఆదుకోవడానికి మన పార్టీ ఉంది, మన ప్రభుత్వం ఉంది, ఇక్కడ మనకు ఒక మనిషి అడ్డా ఉంది అని చెప్పేసి అందరూ నమ్మారు, కష్టపడి తిరిగారు మా కార్యకర్తలు, నాయకులు అందరూ. బ్రహ్మాండంగా మా సునీతమ్మకి ముందు అరవై ఐదు వేలు ఉన్నది, మనం ఎనభై ఏడు వేలకు తీసుకెళ్ళగలిగాం. Number one. Number two, ఇవాళ ఈ కూకట్పల్లి నియోజకవర్గంలో ఏదైతే గత పాలకులు ఉన్నారో ఒక తవేదు బనాయించుకుని వాళ్ళు ఒక అడ్డా వేసుకుని ఇక్కడ వాళ్ళ ఇష్టమైన ఇష్టారాజ్యంగా పరిపాలించారు. దానికి నిదర్శనం ఏది, ఇప్పుడు మీ ఏది గోపాల్ నగర్లో మేము వచ్చాం. ఇవాళ ఈ పార్కు కబ్జా అవుతుందని చెప్పి ఇక్కడ కొంతమంది నాయకులు మా దృష్టికి తీసుకెళ్తే ఇక్కడ ఏం జరుగుతుందా అని చెప్పి వచ్చాం. Number one. Number two, ఇందాకే మేము వస్తూ వస్తూ ఫిష్ మార్కెట్కి వెళ్ళాం. ఘోరాతి ఘోరాలు జరిగిపోయినాయి అక్కడ. ఫిష్ మార్కెట్ అప్పుడున్న ప్రభుత్వమే కావచ్చు, అది మెంట్ ఫర్ ఓన్లీ గంగపుత్రులు ముదిరాజులకి అలాట్ చేయాలి, వాళ్ళు ఏదైతే వాళ్ళ చేపల సంపద ఉందో దాన్ని అక్కడ నదుల్లో చెరువుల్లో పట్టి తెచ్చుకున్న చేపలు ఇక్కడ అమ్ముకుని రూపాయి సంపాదించుకుని వాళ్ళు పైకి రావాలనే ఉద్దేశంతో అప్పుడున్న ప్రభుత్వం చేసింది, సంతోషం. కానీ అప్పుడున్న ఎమ్మెల్యే వాళ్ళ అనుచరులు దాన్ని మొత్తానికి లూటీ చేసి తూట్లు పొడిచి వాళ్ళ ఇష్ట ప్రకారంగా వాళ్ళు అలాట్మెంట్ ఇవ్వటం, ఆ అలాట్మెంట్ ఇచ్చిన వాళ్ళు వాళ్ళు నడపకుండా వాటిని వాళ్ళకి వెయ్యికి రెండు వేలకి అలాట్ అయితే రెంటు వాళ్ళు పదిహేను వేలు ఇరవై వేలకి అద్దెకిచ్చుకునే వాళ్ళ. మరి ఎవరైతే పేదలు ఉన్నారో వాళ్ళు రక్తం పిండేస్తున్నారు. ఇప్పుడు వెళ్ళొచ్చాం అక్కడ, వాళ్ళు చెప్పిందంతా కూడా ఇందాక మా మిత్రులు ప్రెస్ మిత్రులు రికార్డు కూడా చేయడం జరిగింది. సో ఇది వాళ్ళ యొక్క ఇది. దాంతోపాటు ఇవాళ కూకట్పల్లి నియోజకవర్గంలో మరీ ముఖ్యంగా మా మన కేపీహెచ్బి డివిజన్ కానీ ఈ పక్కన ఏరియాలో చూస్తుంటే పాన్ డబ్బా పెట్టించి పాన్ డబ్బా వాడి దగ్గర మూడు వందల రూపాయలు అంట రోజుకి అద్దె. మొక్కల నర్సరీ వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర రోజు వెయ్యి రెండు వేలు రెంట్ కలెక్ట్ చేయటం అంట సోకాళ్ళు బీఆర్ఎస్ నాయకులు. వీటన్నిటిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా మరి కాంగ్రెస్ పార్టీ ఎక్కడ అన్యాయం ఉన్నా మేము నిలబడతాం. నిలబడి పేద ప్రజలకు అండగా ఉండి ఎక్కడ అవసరం అర్ధరాత్రి అపరాత్రి అయినా నిలబడతామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా.
ప్రతిష్టాత్మకంగా హైడ్రా ఒక వ్యవస్థను ఏర్పాటు చేసిన రేవంత్ రెడ్డి ఇప్పుడు ఎఫ్టీఎల్ ల్యాండ్లకు సంబంధించి కూడా చర్యలు తీసుకున్నారు. నిన్న కూడా రంగనాథ్ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు.
ఎస్ ఎస్
కూకట్పల్లిలో ముఖ్యంగా మైసమ్మ చెరువు, సున్నం చెరువు మీద ఆరోపణలు ఉన్నాయి. దాని మీద మీరు ఏమైనా ముందుకెళ్తున్నారు?
మీకు అదే చెప్పబోతున్నా బ్రదర్. ఈ చెరువుల గురించి ఎలక్షన్లు అవ్వగానే నేను పెద్ద లెటర్ తయారు చేసి ఐదు చెరువులు, సున్నం చెరువు, మైసమ్మ చెరువు, బోయిన్ చెరువు, ఇంకా రెండు చెరువులు, కామన్ చెరువు, ముళ్ళ ముళ్ళకత్వ చెరువు, ఈ ఐదు చెరువుల మీద నేను మా ప్రభుత్వం తరపున దానకిషోర్ గారు ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చాలా కబ్జాలు జరుగుతున్నాయి. సో ఇమీడియట్గా దానకిషోర్ గారు principal secretary of the municipal administration, అప్పుడున్న రోనాల్డ్ రోస్ గారికి, అప్పుడున్న ఈవీడిఎం ప్రకాష్ రెడ్డి గారికి ఫోన్ చేసి ఇదిగో కూకట్పల్లి జరుగుతోందంట, ఇది సీఎం గారి ఆఫీస్ నుంచి వచ్చింది కాబట్టి ఇమీడియట్గా మీరు యాక్షన్ తీసుకోండి అని చెప్పి ఆ లెటర్ కింద పంపించడం జరిగింది. నా ముందే వారు ఎండార్స్ చేసి వాటి మీద ఇప్పుడు జరుగుతున్న ఈ రియాక్షన్ అంతా కూడా అన్ఫార్చునేట్గా వాళ్ళు ట్రాన్స్ఫర్ అయిపోయి ఉండొచ్చు, కొత్త ఆఫీసర్లు వచ్చి ఉండొచ్చు. ఇవాళ రంగనాథ్ గారు వచ్చారు. రంగనాథ్ గారు వచ్చి ఒకళ్ళ తాట తీస్తూ ఉన్నారు. ఏదైతే చెరువులు కబ్జాలు చెరువులు ఏదైతే ఇది చేశారో ఇవాళ ముందు ముఖ్యంగా బోయిన్ చెరువు మీద ఆయన యాక్షన్ తీసుకోవడానికి మొదలెట్టారు. ఇప్పుడు ఏదైతే మేము ఆ రోజు లెటర్ ఇచ్చామో ఆ లెటర్కి యాక్షన్ మొదలవుతోంది. త్వరలో మీరు చూస్తారు.
ప్రోటోకాల్కి సంబంధించి మీరు ఏదైతే కంప్లైంట్ వాళ్ళు ఏదైతే కంప్లైంట్ చేశారో దాని గురించి బండి రమేష్ ఏదైతే మాట్లాడుతున్నారో వార్డు మెంబర్ కానీ బండి రమేష్ ప్రోటోకాల్ పాటించకుండా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉన్నారని చెప్పి ఆరోపణలు వస్తున్నాయి. దాని గురించి మీరేం చెప్తారు?
వీళ్ళెవరు ఎమ్మెల్యే అనే పేరు కూడా వినని రోజు నేను పీఆర్పీ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసే బ్రదర్ రెండు వేల తొమ్మిదిలో. ఆ రోజు శేరిలింగంపల్లిలో నాకు పీఆర్పీ నుంచి ముప్పై ఐదు వేల ఓట్లు ఇచ్చారు ప్రజలు. వీళ్ళకేం తెలుసు వార్డు మెంబర్నా నేను ఏ స్థాయి నుంచి వచ్చా అనేది. నా గోటికి కూడా పనికిరాని వ్యక్తి వాడు ఏదో మాట్లాడుతుంటే నేను దాని మీద స్పందించడం అనేది ఇది నా స్థాయిని దిగజార్చుకోవడం. మా పార్టీ నాయకులు కార్యకర్తలు మాట్లాడేవాళ్ళు చాలా మంది ఉన్నారు ఆ విషయంలో, వాళ్ళు మాట్లాడతారు. ఏదైనా ఉంటే ఏదైనా ఉంటే ఏదైతే ఈ ప్రోటోకాల్ అని వివాదం లేపాడో ఆయన, ఎందుకంటే ఇక్కడ ఉన్న ఆఫీసర్లను ఒక భయభ్రాంతులు చేయాలి, వాళ్ళని డైలమాలో పెట్టాలి, ఇటు ప్రభుత్వం మాట వెనుక అటు వాళ్ళ మాట వెనుక ఇక్కడ కూకట్పల్లిలో డెవలప్మెంట్ ఆగిపోవాలి, అప్పుడు ఈ మా పార్టీకి చెడ్డ పేరు వస్తుంది ప్రభుత్వానికి.
మీరు లాస్ట్గా ఒకటి స్పందించాలి.
ఈ రకమైన జిమ్మిక్ కేసు ఆయన మా ప్రసాద్ గారి దగ్గరికి వెళ్ళి మా స్పీకర్ గారి దగ్గరికి ఇది చేస్తున్నారంటే ఇక్కడ మేము ఏం చూస్తూ కూర్చోం బ్రదర్. ఎవరైతే మంచి ఆఫీసర్ ఉన్నారో, కష్టపడి పనిచేసే ఆఫీసర్ ఉన్నారో వాళ్ళకి ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుంది. కష్టపడి చేస్తే వాళ్ళ కష్టానికి తగినట్టుగా ప్రమోషన్స్ వస్తాయి, మంచి పోస్టింగ్లు వస్తాయని కూడా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా.
అభద్రతా భావం అనేది మీ కాంగ్రెస్ నాయకుల్లో పూర్తిగా కొంతమందిలో ఉంది. పాత కాంగ్రెస్ నాయకులు తొక్కేస్తున్నారు, కొత్తగా రమేష్ క్యాడర్ని ఏర్పాటు చేసుకుంటున్నారు. అదేవిధంగా మాధవరం కృష్ణారావు గనక పార్టీ మారి గతంలో టీడీపీ నుంచి ఏదైతే బీఆర్ఎస్లోకి వెళ్ళారో అదేవిధంగా కాంగ్రెస్లో కనుక వచ్చినట్లయితే మాకు అభద్రత అనేది ఏర్పడుతుందని చెప్పేసి ఎవరైతే అభద్రతా భావంతో ఉన్న కాంగ్రెస్ నాయకులు మీరు ఇచ్చే భరోసా ఏంటి?
కాంగ్రెస్ పార్టీ ప్రతి నాయకుడిని కూడా నేను ఏదో అంటారే, తల్లి కోడి కనుక పిల్లల్ని ఎలా తన రెక్కల కింద దాచుకుంటుందో, నేను వచ్చిన కానీ ఈ ఏడెనిమిది నెలల్లో ఒక్క కాంగ్రెస్ నాయకుడి మీద కూడా మాట కూడా పడినకుండా కాపాడుకుంటూ వస్తా ఉన్నాను. నాదల్లా ఒకటే పాలసీ, ఎవరైతే పార్టీ కోసం కష్టపడ్డారో, పార్టీని బతికించుకున్నారో, ఇబ్బందులు పడ్డారో వాళ్ళని ముందు పైకి తీసుకురావాలి. మా రేవంత్ అన్న కూడా అదే చెప్పాడు, నేను కూడా అదే చూస్తా ఉన్నా. ఇవాళ మొన్న మేము రెండు టెంపుల్ కమిటీలు వేసాం. పక్కా కాంగ్రెస్లో పనిచేసిన వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడిన వాళ్ళకే పదవులు వచ్చినాయి కానీ వేరెవరికి రాలేదు. కాబట్టి నేను మీ ద్వారా మీరు అడిగారు కాబట్టి చెప్తా ఉన్నా, కాంగ్రెస్ పార్టీ నాయకులకు చిన్న కార్యకర్త ఉండొచ్చు, కార్యకర్తే కాదు ఈవెన్ పార్టీ అభిమానులకు కూడా మేము అండగా ఉంటాం. మేమంతా వాళ్ళ కలిసిమెలిసి వాళ్ళ ఇక్కడికి వచ్చామంటే మరి మాలో ఎటువంటి పొరపక్షాలు కానీ ఎటువంటి తేడాలు కానీ లేవు. మేమంతా కలిసి ఏకతాటి మీద ఉన్నాం. కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్తాం. రేవంత్ అన్న రెడ్డి ఆధ్వర్యంలో జరుగుతున్న ఏదైతే డెవలప్మెంట్ ఉందో రేపు బ్రహ్మాండంగా ఫోర్త్ సిటీ డెవలప్ కాబోతా ఉంది. ఇవాళ కూడా ఇంకా మనకు ఫండ్స్ రిలీజ్ కావాలి, అవుతా ఉన్నాయి. రేషన్ కార్డులు కూడా ఇవ్వబోతా ఉన్నాం, ఇందిరమ్మ ఇళ్ళు ఇవ్వబోతా ఉన్నాం. రేపు రాబోయే వాటిలో మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అభిమానులతో సహా వాళ్ళు ఏ పార్టీ వాళ్ళు ఉన్న అర్హులైతే అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు ఇచ్చే, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే విధం విషయంలో కానీ, రేషన్ కార్డులు ఇచ్చే విషయంలో కానీ, అలాగే మరి ఏదైతే పెన్షన్స్, విడో పెన్షన్స్ కానీ, ఓల్డ్ ఏజ్ పెన్షన్స్ కానీ, వీటన్నింటినీ కూడా రోజు మా కార్యకర్తలు మేము అందరం కూర్చొని మా బాలనగర్ ఆఫీసులో మాట్లాడుకుంటా ఉన్నాం. కార్యకర్తలకి నమ్ముకున్న వాళ్ళకి అందరికీ అండగా ఉంటానని చెప్పి, నేనే కాదు మమ్మల్ని నమ్ముకున్న పార్టీ నమ్ముకున్న ప్రజలందరికీ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు అండగా ఉంటారని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.
ఇది బండి రమేష్, ఇది బండి సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి బండి రమేష్ గారి మాటలు. ఇది ఏదైతే చిన్నపాటి నాయకులు ఏదైతే ఆరోపణలు చేస్తున్నారో నేను మొదటి అడుగు వేసే టయానికి వాళ్ళు ఉయ్యాలలో ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. నేను పూర్తి రాజకీయ అనుభవంతో ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. హైకమాండ్ చేసే నిర్ణయాలతో పాటు స్థానికంగా ఉన్నటువంటి సమస్యల్ని రాష్ట్ర స్థాయిలో తీసుకెళ్లి సమస్యల పరిష్కారం దిశగా కూకట్పల్లి ప్రజలకి భరోసా ఇవ్వడంతో పాటు ఏదైతే నమ్ముకుని పార్టీలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా అభద్రత లేకుండా భద్రతా భావంతో ముందుకు తీసుకెళ్లే బాధ్యత నాది. ఏదైతే ఒక తల్లి కోడి పిల్లలను కాపాడుకుంటుందో ఆ విధంగా కాపాడుకుంటామంటే వాళ్ళకి వాగ్దానం మీడియా పరంగా వాగ్దానం చేస్తుంది. ఇది వీడియో జర్నలిస్టు జర్నలిస్టు కళ్యాణ్.